Hello everyone, welcome to Suresh Tech T V. iPhone పోయిన మొబైల్స్ని ఎలా ట్రాక్ చేయాలి, ఎలా లొకేట్ చేయాలి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ చేయాల్సిన మన పని turn on find my iPhone. ఫోన్లో సెట్టింగ్స్ ఉంటుంది. సెట్టింగ్స్లో వెళ్ళాక ప్రొఫైల్కి వెళ్ళాలి, మీ ప్రొఫైల్. ఆ తర్వాత ఫైండ్ మైకి వెళ్ళాలి. ఫైండ్ my నుంచి ఫైండ్ my iPhone అనే ఆప్షన్ ఉంటుంది. ఈ మూడు ఆప్షన్స్ అయితే మనం టర్న్ ఆన్ చేసుకోవాలి. Find my iPhone, find my network and send last location, ఈ మూడు ఆన్ చేసుకుంటే దీనివల్ల చాలా యూజెస్ అయితే ఉంటుంది. మీ ఫోన్ అయితే ఈజీగా లొకేట్ చేయొచ్చు అండ్ ఆన్లైన్లో కూడా మీ ఫోన్ అయితే ట్రాక్ చేయొచ్చు. ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఈ మూడు అయితే ఆన్ చేసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత second step, turn off control center. Me phone దొంగిలించాక first దొంగలు చేసే పని ఏంటంటే మీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తారు, లేకపోతే మీ నెట్వర్క్ని మొత్తం డిసేబుల్ చేస్తారు, మొబైల్ డేటా వైఫైని ఏది ఉంటే అది. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ సెట్టింగ్స్కి వెళ్ళండి. సెట్టింగ్స్కి వెళ్ళాక ఫేస్ ఐడి అండ్ పాస్వర్డ్ అని ఉంటుంది. అక్కడ వచ్చేసరికి కంట్రోల్ సెంటర్ అండ్ ఇది ఆఫ్ చేసుకోండి. ఇది డిఫాల్ట్గా అయితే ఆన్లో ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి కింద బాటంలో యాక్సెసరీస్ ఉంటుంది, ఇది కూడా ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత పైన వచ్చేసరికి నోటిఫికేషన్ సెంటర్ ఉంటుంది. ఇది మీ ఇష్టం, ఇది ఆఫ్ చేసుకుంటే ఆఫ్ చేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇది మీ ఆప్షన్. ఈ మూడు ఆప్షన్స్ ఆఫ్ చేసుకుంటే మీ ఫోన్ లాక్ ఉన్నప్పుడు కంట్రోల్ సెంటర్ని అండ్ మీ యాక్సెసరీస్ డేటాని యాక్సెస్ చేయలేరు, నెట్వర్క్ అయితే ఆఫ్ చేయలేరు, టర్న్ ఆఫ్ చేయలేరు, ఎందుకంటే లాక్ ఉంటుంది కాబట్టి. ఒకవేళ ఆ దొంగలు యాక్సెస్ చేయాలన్నా ఎందుకంటే యాక్సెస్ చేయలేరు, పాస్వర్డ్ అండ్ లాక్ ఉంటుంది కాబట్టి. మీ ఫేస్ ఐడి ఆర్ పాస్వర్డ్ ఉంటేనే ఈ కంట్రోల్ సెంటర్ని యాక్సెస్ చేయగలం, అప్పుడే నెట్వర్క్ కానీ వైఫై కానీ ఆఫ్ చేయగలం. ఆ తర్వాత step, using the find my app. ఈ ఫైండ్ my app నుంచి చాలా పనులు అయితే చేయొచ్చు. ఈ ఫైండ్ my app ఖచ్చితంగా ఉండాలి మీ iPhone లో అయితే, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఫైండ్ my యాప్కి వెళ్ళండి. ఇక్కడైతే మీరు కనెక్ట్ చేసిన యాపిల్ ఐడితో డివైజెస్ అన్నీ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీ యాపిల్ డివైజెస్ మొత్తం అన్నీ ట్రాక్ చేయొచ్చు. ఇక్కడ ఇక్కడ మొత్తం చూడొచ్చు. మీ డివైస్ ఓపెన్ చేసినాక వాళ్ళ బ్యాటరీ కానీ ఆ ఫోన్ స్టేటస్ మొత్తం ఇక్కడ కనిపిస్తుంది, లొకేషన్ కూడా. ఆ తర్వాత ఒకవేళ ఈ ఫైండ్ my app వేరే డివైజెస్లో కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. ఆండ్రాయిడ్ are విండోస్లో కూడా ఉంటుంది. మనం క్రోమ్లో కానీ లేదంటే వేరే బ్రౌజర్స్లో వెళ్ళి వెళ్తే iCloud dot com or find my iPhone devices అని ఉంటుంది. సో ఆ ఆప్షన్స్ అని నొక్కితే అక్కడ సైన్ ఇన్ అయ్యి మీ యాపిల్ డివైజెస్ అన్ని లొకేట్ చేయొచ్చు. ఈ ఆప్షన్ కూడా యూజ్ అవుతుంది. తర్వాత మీకు కానీ ఐప్యాడ్ కానీ మ్యాక్బుక్ కానీ అలా వేరే ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి కూడా మీ iPhone అయితే ట్రాక్ చేయొచ్చు. ఫైండ్ my app ఉంటుంది. అన్ని డివై అన్ని యాపిల్ డివైజెస్లో ఫైండ్ my app అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మీ iPhone కూడా ట్రాక్ చేయొచ్చు. ఆ తర్వాత fourth step, play sound feature. Me iPhone మీ దగ్గరలో ఉన్నప్పుడు ఈ ప్లే ఆప్షన్ అనేది చాలా యూజ్ అవుతుంది. మీ ఫోన్ అయితే రింగ్ అవుతుంది మీ దగ్గరలో సరౌండింగ్స్ ఉన్నప్పుడు. మీ iPhone సైలెంట్లో ఉన్నా కూడా ఈ ప్లే సౌండ్ ఆప్షన్ రింగ్ అవుతుంది. ఆ తర్వాత fifth step, share your location. Me iPhone location me close friends or family మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయాలి షేర్ చేయాలి షేర్ చేయొచ్చు. మీకు ట్రస్టెడ్ పర్సన్స్ ఉన్నప్పుడు వాళ్ళు మాత్రం నమ్మకస్తులు అయితే షేర్ చేయండి. ఈ ఆప్షన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్ కానీ మీకు కానీ. ఈ ఆప్షన్ ఫస్ట్ మీ ఫైండ్ my iPhoneకి వెళ్ళాలి, ఫైండ్ my యాప్లో. ఆ తర్వాత ఇక్కడ డివైజెస్ అని ఉంటుంది. ఇక్కడ డివైజెస్ ప్లస్ బటన్ ఉంటుంది. ప్లస్ బటన్ వచ్చి షేర్ my location ఉంటుంది. ఇక్కడ మీ ఫ్రెండ్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయొచ్చు. వాళ్ళకైతే ఖచ్చితంగా ఐమెసేజ్ ఉండాలి. ఐమెసేజ్ నుంచే ఇదైతే షేర్ అవుతుంది. అప్పుడు ఒకసారి ఈ ఆప్షన్ షేర్ చేస్తే వాళ్ళైతే ఎప్పుడు అంటే అప్పుడు మీ లొకేషన్ అయితే చూడొచ్చు. ఎక్కడ ట్రా ఈజీగా మీ ఫోన్ పోయిందంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫోన్ అయితే ఈజీగా ట్రాక్ చేయొచ్చు. దీనివల్ల ఇదైతే చాలా యూజ్ అవుతుంది. పర్మనెంట్గా ఇది రియల్ టైం లొకేషన్ షేర్ అవుతుంది. ఒకవేళ మీరు ఆఫ్ చేసుకోవాలంటే ఇది మళ్ళీ మీరు ఆఫ్ చేసేంత వరకు, రిమూవ్ చేసేంత వరకు ఆ ఫ్రెండ్ని ఈ లొకేషన్ అనేది షేర్ అవుతానే ఉంటుంది వాళ్ళకి. తర్వాత వచ్చేసరికి హెల్ప్ ఫ్రెండ్. ఒకవేళ మీ ఫ్రెండ్ ఫోన్ కానీ పోతే ఈ ఆప్షన్ అయితే బాగా పనిచేస్తుంది. ఎలా చేయాలంటే ఫైండ్ my యాప్కి వెళ్ళాలి. ఆ తర్వాత ఇక్కడ బాటంలో మీ అని ఉంటుంది. ఆ తర్వాత ఇటు బాటంలో చూస్తే హెల్ప్ ఫ్రెండ్ అని ఉంటుంది. ఆ తర్వాత ఇది ఎలా యూజ్ చేస్తుంది అంటే మీరు ఆ తర్వాత దీనిపైన ట్యాప్ చేస్తే సఫారీ are chrome బ్రౌజర్లోకి వెళ్తారు, డిఫాల్ట్ బ్రౌజర్. ఆ తర్వాత ఫైండ్ my friend iPhone అని ఉంటుంది. ఇక్కడ నుంచి మీ ఫ్రెండ్ యాపిల్ ఐడి నుంచి సైన్ ఇన్ అయితే తన ఫో డీటెయిల్స్ అని యాపిల్ డివైజెస్ అని ఇక్కడ నుంచి మరి ట్రాక్ అయితే చేయొచ్చు. ఈజీగా అయితే ఆ ఫోన్ అయితే ట్రాక్ చేయొచ్చు, లొకేట్ చేయొచ్చు. తర్వాత next step activate lost mode. ఈ ఫీచర్ ఎలా పనిచేస్తుంది అంటే ఒకవేళ మీ iPhone పోయింది, ఇంకా దొరకదు, కష్టం అంటే అప్పుడు ఈ ఆప్షన్ యూజ్ అవుతుంది. ఎలా చేయాలంటే ఫైండ్ my యాప్కి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ మీ డివైస్ చూజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ బాటంలో ఉంటుంది. ఆ తర్వాత బాటంలో ఉంటుంది యాక్టివేట్ లాస్ట్ మోడ్ అని. ఇది ఒకసారి యాక్టివేట్ చేస్తే ఇక్కడ మీ మెసేజ్ కూడా ఇవ్వచ్చు, ఆర్ ఫోన్ నెంబర్ అని ఇవ్వచ్చు. ఇక్కడ మెసేజ్ అని ఉంటుంది. అప్పుడు మీ ఫోన్ పడిపోయినా, సో లాస్ట్ అయిన ఫోన్కి ఈ ఫోన్ స్క్రీన్ పైన మెసేజ్ అయితే వస్తుంది, కనిపిస్తుంది. సో తీసుకున్న వాళ్ళైతే ఆ మెసేజ్ చూసి మీకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా హెల్ప్ అవ్వచ్చు మీకు. తర్వాత next step erase iPhone option, last final option ఇది. మీకు కానీ మీ iPhone ఇంకా కనిపెట్టలేం, ఇంకా దొరకదు, కష్టం, ఆ టైంలో ఈ ఆప్షన్ అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఇది చేయాల్సింది ఏంటంటే find my app device and me D device select చేసినాక ఆ తర్వాత కింద బాటంలో ఎరేజ్ iPhone అని ఉంటుంది. ఒక్కసారి ఇది ఆప్షన్ నొక్కితే మొత్తం డేటా మొత్తం పోతుంది. మీ ఫోన్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అయిపోతుంది. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్తో పాటు ఆల్ క్లియర్ అయిపోతుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే అడిషనల్గా ఒకవేళ ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఒకవేళ మీ ఫోన్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఈజీగా ఎరేజ్ అయిపోతుంది, ఇవన్నీ పోతుంది, ఎవరు చూడకూడదు అంటే ఈ ఆప్షన్ అయితే పనిచేస్తుంది. ఎరేజ్ iPhone అంటే మొత్తం డేటా మొత్తం పోతుంది, మీ ఫోన్లో ఉన్న డేటా మొత్తం. సో నైన్త్ స్టెప్ వచ్చేసరికి అడిషనల్ స్టెప్స్. ఫస్ట్ వచ్చేసరికి అడిషనల్ స్టెప్స్లో అకౌంట్ రికవరీ. అకౌంట్ రికవరీ అనేది చాలా యూస్ఫుల్ ఫీచర్. మీరైతే ఖచ్చితంగా ఇది ఆన్ చేసుకోండి, టర్న్ ఆన్ చేసుకోండి. ఎలా చేయాలో మీకు ఈ స్టెప్స్ అన్ని చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్ తర్వాత ప్రొఫైల్కి వెళ్ళాలి. ప్రొఫైల్ నుంచి సైన్ ఇన్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ తర్వాత అకౌంట్ రికవరీ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడైతే మీ ట్రస్టెడ్ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ని యాడ్ చేయొచ్చు. సో చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్తో అకౌంట్ రికవరీ అయితే చేసుకోవచ్చు, వాళ్ళకైతే యాక్సెప్ట్ చేస్తారు. ఈ ఆప్షన్ వల్ల మీ అకౌంట్ లాక్ అయినా, యాక్సెస్ చేయకపోయినా, ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయినా కూడా ఆ టైంలో అయితే ఈ అకౌంట్ రికవరీ మెథడ్ అయితే బాగా యూజ్ అవుతుంది మీకు. మీ అకౌంట్ని మీరు యాక్సెస్ చేసుకోవచ్చు మళ్ళీ తిరిగి. తర్వాత స్టెప్ వచ్చేసరికి బ్యాకప్.
సో మీ ఫోన్ అనేది బ్యాకప్ ఎప్పుడు ఉండాలి. ఐక్లౌడ్ కానీ, ఒకవేళ ఫొటోస్ ఉంటే గూగుల్ ఫొటోస్ కానీ, ఇంపార్టెంట్ డేటా అంటే ఐక్లౌడ్కి, ఇవన్నీ బ్యాకప్ చేస్తుండాలి ఎప్పటికప్పుడు. అప్పుడు ఒకవేళ మీ ఫోన్ ఎక్కడైనా పోయినా అప్పుడు మీరు కొత్త ఫోన్ తీసుకున్నా కూడా ఇది బ్యాకప్ వల్ల మీ ఫోన్ అయితే అన్ని డేటా, మీ పర్సనల్ డేటా కూడా బ్యాకప్ అవుతుంది. సో దానివల్ల మీకైతే మీ డేటా అయితే ఎక్కడికి వెళ్ళదు. సో ఇది కూడా బాగా కొత్త డివైస్లో కూడా సేఫ్గానే ఉంటుంది మీ డేటా, ఇది కూడా యూజ్ అవుతుంది. ఈ టిప్స్ ఫాలో అయ్యాక కూడా మీ ఫోన్ దొరకలేదంటే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం ఉంటుంది. ఇది ఫైనల్ స్టెప్ అయితే. సో ఇది ఫ్రెండ్స్ నా టిప్స్ వచ్చేసరికి, ఒకవేళ మీ iPhone పోతే, ఒకసారి ఫోన్ పోయిందంటే పోయినట్లే. మ్యాక్స్ నేను చెప్పిన టిప్స్ అన్నీ పనికొస్తుంది, దొరకవచ్చు. ఇవన్నీ కరెక్ట్గా యూజ్ చేస్తే, అది కూడా మీ iPhone అనేది నెట్వర్క్ కండిషన్లో ఉండాలి, మొబైల్ డేటా వైఫై కనెక్ట్ అయ్యి ఉండాలి. అప్పుడే నేను చెప్పిన స్టెప్స్ అన్ని మీకు ఈజీగా ఫోన్ అయితే ట్రాక్ చేయొచ్చు, లేకపోతే కష్టం అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసరికి ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు అన్ని క్లియర్గా చెప్పాను. సో ఎలా ఫోన్ పోతే ఎలా కనిపెట్టాలి, ఎలా ట్రాక్ చేయాలి, ఎలా లొకేట్ చేయాలి, మీ ఫ్రెండ్స్ని ఎలా షేర్ చేయాలి, ఇవన్నీ నేను క్లియర్గా చెప్పాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుస్తుంది, ఇది ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ మెసేజ్ కాబట్టి వాళ్ళు కూడా తెలుస్తుంది, అర్థమవుతుంది ఎలా యూజ్ చేయాలని. And please subscribe to my channel. Me friends and family members కూడా షేర్ చేయండి, వాళ్ళతో పాటు సబ్స్క్రైబ్ కూడా చేయించండి నా ఛానల్కి. And I will see on next video.